Mithuna Rashi Phalithalu. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, చదువు, ఫైనాన్స్ ఇత్యాది విషయాలకు సంబంధించిన వాడు. బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపార వ్యవహారములు అభివృద్ధి కలిగి అధికమైన ధన రాబడి కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి బుధగ్రహం యొక్క మరియు చంద్రుని యొక్క గ్రహ విశేషము చేత బంధువర్గం వలన ఇబ్బందులు ఎక్కువగా కలగగలవు. ఎక్కువగా అవమానాలు కలుగుతూ ఉంటాయి. అపవాదులు కలిగేటువంటి గ్రహస్థితి గలదు. మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు కలిగి అనుకోని విధంగా ధన నష్టం అనేది కలగగలదు. గృహంలో అశాంతి కలిగి ఉంటుంది. మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైనటువంటి నష్టం అనేది కలగగలదు. మీరు చేస్తున్న వ్యాపారంలో తోటి వ్యాపారస్తుల చేత కొద్దిగా ఇబ్బందులు కలిగి ఉంటాయి. ధన రాబడికి ఆటంకాలు ఏర్పడగలవు. విద్యార్థులు ఈరోజు చదువు విషయంలో అజాగ్రత్తగా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా కోపం కలిగించుకొని చికాకులు పడగలరు. కొత్త వ్యాపారంలో నష్టం రాగలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైనటువంటి ఒక నష్టం అనేది కలుగుతుంది. ఈరోజు గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల బుధగ్రహానికి పూజ చేయించుకొని విష్ణుమూర్తి ఆలయంలో ఉదయం ఆవు నెయ్యితో దీపారాధన చేసి పెసర్లు, ఆకుపచ్చని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో ఉన్నవారికి అక్కడి గ్రహచార స్థితిని అనుసరించి ఈ రాశి వారికి చంద్ర కుజగ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈరోజు ఈ యొక్క గ్రహాలకు పూజ చేయించి అక్కడ వీలుంటే గనక ఈ గ్రహాలకు సంబంధించినటువంటి ధాన్యాలు, బియ్యం, కందులు ఇత్యాది యొక్క ధాన్యములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.